Tirupati ఘటనకు ఎవరు బాధ్యత వహిస్తారు? సిపిఎం రాఘవులు ప్రశ్న ఇది. ప్రభుత్వం, టీటీడీ ఇద్దరూ బాధ్యత వహించాల్సిందే అంటున్నారు రాఘవులు. మృతుల కుటుంబాలకి కోటి రూపాయల పరిహారం ఇవ్వాలంటున్నారు. బిచ్చం వేసినట్లుగా 25 లక్షలు ఇస్తే కుదరదు అన్నారు బివి రాఘవులు.
తిరుపతిలో తొక్కిసలాటలో మరణించిన కుటుంబాలకి 25 లక్షల రూపాయలు సహాయం ప్రకటించినట్టుగా తెలుస్తున్నది. ఇదేదో బిచ్చం వేసినట్టుంది తప్ప నిజంగా అక్కడ జరిగిన పొరపాటుకి బాధ్యత వహించి దానికి పశ్చాత్తాపడ్డట్టు లేదు. దానికి వారు పశ్చాత్తాపడి నష్టపరిహారం ఇచ్చుకుంటే వాళ్ళకేమైనా ప్రజల్లో గౌరవం ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కోటి రూపాయలు ప్రకటించాలని సిపిఎం కోరుతుంది. వాస్తవంగా కోటి కన్నా ఎక్కువ ఇవ్వగలిగే శక్తి టీటీడీకి ఉంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. గతంలో ఇటువంటి సందర్భాల్లో అటువంటి పద్ధతిలో ఎక్కువ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. వాటన్నిటిని మర్చిపోయి ఈ ఘటనలో జరిగిన తమ తప్పిదాలని వెల్లడించకుండానే ఈ రకంగా ఈ కుటుంబాలని ఆదుకోకపోవడం అనేది చాలా అన్యాయం.